లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి మన లైవ్ని సపోర్ట్ చేయండి. Your support is our channel strength. Keep support all my dear friends. చూద్దాం ఎంతమంది వస్తారో. మీ దగ్గర ఎలా ఉంది? వింటర్ సీజన్ కదా, మా సైడ్ విపరీతమైన చలి పెడుతుంది. ఇన్ని డేస్ వర్షము, వర్షం అయిపోయాక చలి, బీభత్సంగా చలి పెడుతుంది. అసలు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు చలి తగ్గట్లేదు. మా ఇంట్లో అయితే ఇంకా ఘోరంగా చల్లగా ఉన్నది అసలు. తప్పదు కాబట్టి పాపం పిల్లలు, స్కూల్ పిల్లలు ఎలా వెళ్తున్నారేమో స్కూల్. చూద్దాం ఎంతమంది వస్తారు. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేసినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రమే కాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ పెట్టండి. ఆన్ ప్రెస్ చేస్తున్నాను, నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Please to subscribe all my dear friends. చలి పెడుతుంది అసలు. కార్తీక మాసం ఉన్న కార్తీక మాసం అయిపోవడానికి వచ్చేస్తుంది. ఇప్పుడే అయిపోతుంది అన్న ఫీలింగ్ ఉంది. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అన్ని డేస్ అయినట్లు ఆ ఫీలింగ్ కాదు, ఎందుకంటే వర్షం వచ్చింది ఆ మధ్యలో. త్రివిక్రమ్ గారు హాయ్ అండి. హాయ్ అండి త్రివిక్రమ్ గారు, చాలా డేస్ తర్వాత వచ్చారు లైవ్కి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ లైక్ ఫస్ట్ యా అవునండి త్రివిక్రమ్ గారు, గుడ్ మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ చేశారండి త్రివిక్రమ్ గారు? బ్రేక్ఫాస్ట్ చేశారండి ప్రియ త్రివిక్రమ్ గారు? హాయ్ అండి. చెప్పండి ఇంకా ఏంటి విశేషాలు త్రివిక్రమ్ గారు? చెప్పండి. ఓ నన్ను పొగడకండి, నా పేరు కళ్యాణి, ఓకేనా? ఏం కాదు. గుడ్ మార్నింగ్ అండి త్రివిక్రమ్ గారు. చెప్పండి ఇంకా తిన్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా? How are you అని అడుగుతున్నారా? ఫైన్ అండి త్రివిక్రమ్ గారు. లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మన ఛానల్ని వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి morning ten o'clock live start చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా లైక్ అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అబ్దుల్ గారు హాయ్ అంటున్నా. హాయ్ అండి అబ్దుల్ గారు, గుడ్ మార్నింగ్ అండి. అబ్దుల్ గారు ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ చేశారండి అబ్దుల్ గారు? ఎలా ఉన్నారు అబ్దుల్ గారు? లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. న్యూ ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబ్ our channel. Like ఎలా కొట్టాలో తెలియకపోతే మొబైల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, ఆటోమేటిక్గా లైక్ ఓకే అవుతుంది. చెప్పండి ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం సబ్ సబ్ వాచ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రమే కాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ప్రెస్ చేయండి. ఆల్ ప్రెస్ చేసిన నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. Please to subscribe all my dear friends. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి morning ten o'clock live start చేయడం జరుగుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైక్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్. కామ్గా ఉండకండి, కామెంట్ చేయండి. లైవ్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ చేస్తూ ఉండండి. అలా ఊరికే నాకు ఇలా చూస్తే ఏమొస్తుంది? ఏమి రాదు. కామెంట్స్ చేయండి. కామెంట్ చేసి కొంచెం నేను రిప్లై ఇస్తాను. ఏదైనా గుడ్ ఇన్ఫర్మేషన్ చెప్ కామెంట్ చేయండి. మీకు తెలిసిన ఏదో ఒకటి కామెంట్ చేయండి పనికొచ్చేటి. ఇంకా చెప్పండి.
లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. చలి పెడుతుంది మాకు. ఎందుకంటే కింద మార్బుల్స్ ఉంటే ఆ స్టోన్, మార్బుల్ స్టోన్ దాని కింద చలికి ఎక్కచ్చు, కాలు పెడితేనే చల్లగా. ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరగాలంత ఫీలింగ్ ఉంది, కానీ ఇంట్లో చెప్పులు వేసుకోలేం కదా, కొన్ని కొన్ని ఉంటాయి కదా. అమ్మ ఘోరంగా చల్లగా ఉన్నాయి. వింటర్ సీజన్ ఎప్పుడైపోతుందా అని చూస్తున్నాను నేనైతే. నవంబర్ ఎండింగ్, ఇయర్ ఎండింగ్ వచ్చి నవంబర్ అయిపోతే డిసెంబర్, జనవరి, ఈ టూ మంత్స్. ఇక ఫిబ్రవరిలో ఎక్కువ చలి ఏముండదు. టూ మంత్స్ కష్టపడితే గట్టెక్కినట్లే ఈ చలికి. వింటర్ వామ్మ ఈ ఇయర్ అయితే ఘోరంగా చలి లేచింది అసలుకి. పొద్దున్న లేవడానికి కూడా రావట్లేదు, చలి ఉంది ఘోరంగా. ఇంకా నెక్స్ట్ మంత్ మార్గశిర మాసం, ఆ మాసంలో ఇంకెక్కువ చలి ఉంటుంది. అంటే కార్తీక మాసం అంటే పూజలు చేసుకుని పొద్దున్న లేస్తారు కదా అని కొంచెం చలి తక్కువ ఉంటే బాగుంటుంది. కానీ వామ్మో ఎంత చలి పెడుతుందో. ఇయర్ అంతటి చలి ఎక్కువనే ఉందంట, అంటే న్యూస్లో వస్తుంది చూస్తూ ఉంటా. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. New friends మా సబ్స్క్రైబ్ our channel.
ఏంటి అందరూ కామ్గా ఉంటున్నారు, ఎవరు ఏమి మాట్లాడట్లేదు. నేను అందుకోసమే నా దగ్గర రావట్లేదు. ఎవరు రాకపోతే నా మొహం నేను చేసుకున్న ఏదో నాకు నేనే సోది పెట్టుకున్నట్లు ఉంటుంది. అందుకోసమే మెయిన్ రీజన్ లైవ్కి రావడానికి పోవడానికి రీజనే అది. ఏదో నాకు నేను మాట్లాడుకుంటున్నాను, ఎవరు రావట్లేదు అని ఫీలింగ్ నేను లైవ్ చేయట్లేదు. ఈరోజు ఏదో చేద్దాంలే, చాలా డేస్ అవుతుంది కదా లైవ్ చేయకని వచ్చా. ఏంది నో యూస్. ఇంకా చెప్పండి, కామెంట్స్ చేస్తూ ఉండండి. ఇంకా లైక్ వచ్చి సపోర్ట్ చేసి చాలామంది నన్ను వాచ్ చేస్తున్నారు, బట్ కామెంట్స్ చేయట్లేదు. అయినా వాచ్ చేస్తున్నారు, కామెంట్స్ చేయట్లేదు, ఎందుకో ఏమో. నన్ను చాలా రోజులు చూసినట్లుంది, చాలా రోజుల తర్వాత లైవ్, అందుకే అలా చూస్తూ ఉండిపోతున్నట్లున్నారు. కామెంట్స్ చేయడానికి చేతులు రావట్లేదు అనుకుంటా జనాలకి. ఇలా నోటితోటి ఫటక్ అయిపోయి వెళ్ళిపోయారు. ఏమోలే, ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది, మనం వేడి గురించి పట్టించుకోం, ఎవరు బిజీ వాళ్ళది. మన కోసం టైం వేస్ట్ చేసుకుని ఎవరు వచ్చి ఉండరు కదా. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much.
ఫోన్ చూస్తామంటే ఫోన్ మా ఇంట్లో లేదు. ఫోన్ తీసుకెళ్ళారు. మన స్టోరీస్ ఏమైనా చెప్దాం అనగా నాకు no idea, comedy scene jokes ఏమైనా చెప్దాం నా ఇంట్లో ఫోన్ లేదు. ఫోన్ అంటే ఫోన్లో చూసుకుని చెప్పేదాన్ని. ఫోన్ లేదు ఇంట్లో. అలా జరుగుతుంది.